Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణ తెలుగు యువత అధ్యక్షుడిగా షేక్ కాలేషా నియామకం. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణానికి చెందిన షేక్ కాలేషాను మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదివారం నాడు పొదిలి పట్టణ తెలుగు యువత అధ్యక్షునిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గత శాసనసభ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేసినందుకు గాను ఈ పదవి వరించింది. ఇక శాసనసభ్యులు నారాయణ రెడ్డి తనయుడు విఘ్నేశ్వర రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న షేక్ కాలేషా భవిష్యత్తులో పార్టీ బలోపేతం కోసం మరింత కృషి చేస్తారని నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.